ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో స్థానిక ప్రజా ప్రతినిధులను భాగస్వాములు చేయాలని జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ అధికారులకు సూచించారు. స్థానిక జిల్లా పరిషత్ సమావేశ హాల్లో మంగళవారం జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం జిల్లా పరిషత్ అధ్యక్షులు గంటా పద్మశ్రీ అధ్యక్షతన జరిగింది. సమావేశంలో జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్, ఉంగుటూరు శాసనసభ్యులు పుప్పాల శ్రీనివాసరావు, పశ్చిమ గోదావరి జిల్లా రెవెన్యూ అధికారి నారాయణరెడ్డి, జిల్లా పరిషత్ సీఈఓ కె సుబ్బారావు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ మాట్లాడుతూ మండల పరిధిలో జరిగే పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు స్థానిక ఎంపీపీ, జెడ్పీటీసీ, సర్పంచ్ వంటి స్థానిక ప్రజా ప్రతినిధులకు సమాచారం అందించాలని అన్నారు. స్థానిక ప్రజా ప్రతినిధులకు సమాచార లోపం జరిగినట్లు ఫిర్యాదులు వస్తే ఆ అధికారులపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ మాట్లాడుతూ జిల్లాలో వివిధ అభివృద్ధి పథకాలకు సంబంధించి పూర్తి చేసిన పనుల బిల్లులను వెంటనే ఆన్లైన్లో నమోదు చేయాలని అధికారులను ఆదేశించారు. పేదల ఇళ్ల పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కేంద్ర ప్రభుత్వానికి పంపిన ప్రతిపాదనలు మంజూరైన వెంటనే పనులు ప్రారంభించాలని చెప్పారు. ఉంగుటూరు శాసనసభ్యులు పుప్పాల వాసుబాబు మాట్లాడుతూ ఉంగుటూరు నియోజకవర్గంలో నాడు నేడు కార్యక్రమం కింద నిర్మిస్తున్న పాఠశాలల అదనపు తరగతి గదులు, అంగన్వాడీ భవనాలు, ఇతర నిర్మాణ పనుల్లో కొన్ని తొంభై శాతం పూర్తయ్యాయని, డోర్లు, ఫర్నిచర్ వంటి కొన్ని సౌకర్యాలు కల్పించినట్లయితే వెంటనే వినియోగంలోకి తీసుకురావచ్చునని అన్నారు.
Thank you.
నమస్కారం ఎమ్మెల్యే గారు. కంప్లీట్ అయిన వర్క్ ఏది మనకి ఇంకా బిల్ అప్లోడ్ అవ్వకుండా పెండింగ్ ఉన్నాయో నేను డీటెయిల్డ్గా పర్సనల్గా వెరిఫై చేసి నేను ఈ వారం లోపల దాన్ని క్లియర్ చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటాను. రెండో విషయం, హౌస్ హౌసింగ్ సంబంధించి మీకు కూడా తెలిసినదే, ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్కి స్టేట్ గవర్నమెంట్ ద్వారా రికమెండ్ చేసి పంపించాము. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇంకా శాంక్షన్ అయ్యి అది రాలేదు కాబట్టి మనం ఏం చెప్పలేకపోతున్నాము. ఆ శాంక్షన్ వచ్చిందంటే వెంటనే మన హౌసింగ్కి ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఈ రెండు విషయాలు తెలియజేయాలనుకున్నాను. మూడోది, డిఈఓ ఒకసారి కామన్ మెటీరియల్స్ ఏవి ఉన్నాయో.
మనకి అమరావతిలో దీని మీద రివ్యూ జరిగింది సార్. నాడు నేడు ఒక టెన్ డేస్లో అమౌంట్ ప్లస్ మనకు ఉన్నటువంటి సెంట్రల్ ప్రొక్యూర్మెంట్ మెటీరియల్ అంతా కూడా పంపిస్తామని చెప్పారు సార్. ఈ నెలాఖరికి అన్ని వర్క్స్ కంప్లీట్ చే కంప్లీట్ చేయమని కూడా నిన్న ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు సార్. హై లెవెల్ మీటింగ్ జరిగింది సార్. ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, నాడు నేడు కమిషనర్.
కిటికీలు అలా కొన్ని మెటీరియల్ రాక చాలా చిన్న వస్తువులు అవి రాకపోవడం వల్ల ఆ స్కూల్స్ ఓపెన్ చేయలేకపోతున్నాము. పిల్లలు అదే గదుల్లో ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళు చక్కగా విశాలంగా చదువుకోవాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ యొక్క కొత్త గదులు కొత్త గదుల నిర్మాణం కోసం వెచ్చించడం జరిగింది. నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయింది. ఆఖరి పది శాతం ఈ మెటీరియల్ ఏంటంటే రేపు మా స్కూల్ నుంచి కొన్నారంటే కాదు, ఇది గవర్నమెంట్ సప్లై, గవర్నమెంట్ నుంచి సప్లై కావాలి కాబట్టి గవర్నమెంట్ టెండర్ ద్వారా సప్లై చేస్తే మేమే సప్లై చేస్తామని చెప్పి అది పెండింగ్ ఉండటం వల్ల అది ఇంకా మేము వాటిని స్టార్ట్ చేద్దాం, కంప్లీట్ చేసుకుని ఓపెన్ చేద్దారంటే అది ఒక ఇబ్బంది అక్కడ ఒకటి ఉంది. అది అదేమో స్కూల్ సంబంధించింది. అలాగే అంగన్వాడీ సెంటర్లు కూడా సేమ్ అలాగే కమిటీల ద్వారా ఏదైతే డెవలప్ చేస్తున్నామో అంగన్వాడీ సెంటర్స్కి అది కూడా ఆఖరి దశ, టైల్స్, గుమ్మాలు, కిటికీలు, కొన్ని ప్లంబరింగ్ మెటీరియల్స్ కంప్లీట్ అయిపోతున్నాయి కాబట్టి కనీసం ఆఖరిలో మా బిల్ పేమెంట్ అని వచ్చేస్తే, కానీ బిల్లు పేమెంట్ రావాలంటే బిల్లు అప్లోడ్ అయితే కదా బిల్లు పేమెంట్ వచ్చేది కాబట్టి బిల్ పేమెంట్ అప్లోడ్ అవుతలేదు. రకరకాల కారణాలు చెప్తా ఉన్నారు. ఆ కారణాలు విశ్లేషణ చేసుకుని దయించి కలెక్టర్ గారు దాని మీద కొంచెం దృష్టి కేంద్రీకరించి కొన్ని ప్రతి నియోజకవర్గంలో సుమారు వంద నుంచి యాభై కోట్ల రూపాయలు అది మోస్ట్ ప్రయారిటీ బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, అలాగే వెల్నెస్ సెంటర్లు, జీసీఎంపీ గడప గడప ప్రభుత్వం సచివాలయం నుంచి ఇరవై లక్షల రూపాయలు, జెడ్పీ చైర్మన్ గారు ఇచ్చిన డబ్బులు, ఎంపీపీ గారు ఇచ్చిన డబ్బులు, ఒకటి కాదు చాలా డబ్బులు తెచ్చి గత ప్రభుత్వానికి కంటా చాలా ఎక్కువ వర్క్ చేశాం. సంక్షేమం చాటున అభివృద్ధి కనబడతలేదు, మనం కూడా చెప్పుకోలేకపోతున్నాం. దయవుంచి జెడ్పీటీసీ ఎంపీపీ గారు వచ్చారు కాబట్టి అది కూడా కొంచెం దృష్టి పెట్టండి. మనం చెప్పుకోలేకపోతున్నాం. మీరు రికార్డు తెప్పించుకోండి, మీ డిఈలు మీ ఏఈలు చేతిలో ఉంటారు, మీ ఏఈ చేతిలో ఉంటారు. గత ప్రభుత్వానికి భిన్నంగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వేల కోట్ల రూపాయల వర్క్స్ డెవలప్మెంట్ సైడ్ చేయగలిగాం. ఒక్క రోడ్లు చూపి.